ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులు అందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
మరి ఈరోజు బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నారు, మరి ఆ సందేశం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే మరి ఈరోజు ఈ వీడియో అయితే చూద్దామండి. బిడ్డ, ఈరోజు కేవలం ముగ్గురికి మాత్రమే ఈ అదృష్టాన్ని తీసుకుని వచ్చాను తల్లి. మిగతా బిడ్డలు అస్సలు బాధపడకండి. మీకోసం కూడా ఒక అద్భుతమైనటువంటి అదృష్టాన్ని, మీ జీవితాన్ని సుడితిప్పేటువంటి ఆ యొక్క అదృష్టాన్ని రాబోయే రోజుల్లో నేను తీసుకుని వస్తాను. ఒక్కొక్కరిగా ఈ అదృష్టం అనేది అందివ్వబోతున్నాను తల్లి. మరి ఈరోజు ముగ్గురికి మాత్రమే అదృష్టం దక్కుతుంది తల్లి. మరి ఇందులో ఉన్నటువంటి 3 అంకెల్లో 100 కోట్ల అదృష్టాన్ని నీ కోసం దాచి తీసుకుని వచ్చాను. మరి నువ్వు కళ్ళు మూసుకుని ఒక అంకెను ఎంచుకున్నావంటే అందులో నువ్వు నీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఒక మంచి అవకాశంగా నేను చెప్పవచ్చు తల్లి. మరి ఈ విధంగా నువ్వు మూడిట్లో ఒక నెంబర్ని నువ్వు తాకావంటే నీ యొక్క అదృష్టం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే నీకు ఎలాంటి రూపంలో రాబోతుంది, అలాగే నీకు ఈ అదృష్టం వల్ల నువ్వు ఎంతటి ఆనందానికి గురి అవుతావు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తా అండి. మరి ఇది తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం అండి. శ్రీ సాయిబాబా వారి ఆ దివ్యమైనటువంటి ఆశీస్సులతో జాతకం చెప్పబడును, సమస్యలు పరిష్కారం చేయబడును. మీరు ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో చోట్ల జాతకాలు చెప్పించుకున్న ఫలితం రావటం లేదా? మీ జీవితంలో ప్రేమ సమస్యలు, పెళ్ళి, అలాగే ఆలస్యం, మరి భార్యాభర్తల మధ్య విభేదాలు, మరి కుటుంబంలో నిత్యము కూడా గొడవలు, ఇవన్నీ కూడా మీరు అలసటకు గురి చేస్తున్నాయా? మరి ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఆ సమయం అయితే వచ్చేసిందండి. ఎందుకు అంటే మన వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు వారి యొక్క దివ్య అనుభవంతో మరి వేలాది మంది జీవితాల్లో వెలుగును ప్రసాదించారు. మరి సాయిబాబా కృపతో వారి జీవితాలు అన్నీ కూడా మారిపోయాయండి. మరి గుప్త సమస్యలైనా, అలాగే కుటుంబ సమస్యలైనా, ప్రేమ పెళ్ళిళ్ళ సమస్యలు ఏవైనా సరే మన రాజు గురూజీ గారి చేతుల్లో పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందని ప్రజల్లో ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరి మీరు ఎక్కడ ఉన్నా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో మీ సమస్యకు సరైనటువంటి మార్గాన్ని అలాగే దివ్య పరిహారాన్ని పూర్తిగా చెప్పబడుతుంది. మరి ఇక ఆలస్యం చేయకండి, మీ మొబైల్ తీసుకోండి. మరి సాయిబాబా వారి ఆశీస్సులు పొందాలి అంటే, మీ జీవితం మారాలి అనుకుంటే వెంటనే కాల్ చేయండి. మరి ఫోన్ నెంబర్ ఏంటి అంటే 9908224144. ఇంకొకసారి ఫోన్ నెంబర్ చెప్తున్నానండి, 8224144.
ఇక సందేశానికి మరి ఇక సందేశంలోకి వెళ్ళిపోతే మరి బాబాగారు మనకి ప్రతిరోజు కూడా ఏదో ఒక మంచి గొప్పదైనటువంటి సందేశాన్ని మన ముందుకు తీసుకుని వచ్చి, బిడ్డ నువ్వు ఇలాగ ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి అని ఎప్పుడు కూడా మన కొరకే ఆయన ఎప్పుడు కూడా ఆలోచిస్తూ, అలాగే మనకు ఎటువంటి ఆపదలు కలగకుండా మనల్ని సర్వము కూడా ఎంతో అద్భుతంగా కాపాడేటువంటి ఆయన మన సాయిబాబా వారు. మరి మనకి ఎలాంటి అదృష్టాలను తీసుకువచ్చారు, మరి ఎలాంటి అద్భుతాలను తీసుకుని వస్తున్నారు, మరి ఇవన్నీ కూడా మనం తూచ తప్పకుండా మనం పాటించుకుంటూ ఉంటే, అలాగే ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా శరణాగతి చేసుకుంటూ ఆ యొక్క సాయి శరణాలే మనకి శరణ్యం అని చెప్పేసి అనుకుని మనం ప్రతిరోజు కూడా ఆ యొక్క భక్తిలో రమించిపోతూ మరి మనకు ఎటువంటి ఆత్మన్యూన్యత కలగకుండా మనం సర్వము కూడా ఆ యొక్క భక్తితో మన పరమేశ్వరుడైనటువంటి ఆ యొక్క సాయినాథుని మనం మనస్ఫూర్తిగా కొలిచాము అంటే మనకి ఎలాంటి కష్టాలు కూడా దరిచేరవు. నువ్వు ఎన్ని అప్పుల్లో ఉన్నా సరే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అలాగే నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే అలాంటి స్థితి నుంచి బాబా అని ఒక్క మాట మాట్లాడావంటే మరి నీకు ఒక అద్భుతాలు అయితే జరిగిపోతాయి. మరి ఈ విధంగా నీకు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క సందేశాన్ని నీకు ఇస్తున్నారు అంటే మరి బాబా గారికి నీ మీద ఉన్నటువంటి ప్రేమ ఎంత అపూర్వమైనది. మరి అలాంటి ప్రేమ కలిగినటువంటి ఆ బిడ్డకి మరి ఏదైనా సరే చిన్న సమస్య వస్తే బాబాగారు ఊరుకుంటారా? మరి ఒక్కసారి ఆలోచించండి. మరి బాబాగారు చెప్పేటువంటి సమస్య సందేశాలని మనం మనస్ఫూర్తిగా విన్నామంటే మరి మనకు అన్నింటా కూడా మన విజయాలు జరుగుతాయి. అలాగే అన్నీ కూడా మనకి అదృష్టంతో కూడినటువంటి యొక్క సంఘటనలు జరుగుతాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా స్మరిస్తూ మరి ఈరోజు వీడియో ఇంకా ఏం చెప్పారు, మరి ఇంకా మనకి ఎలాంటి అదృష్టం తీసుకువచ్చారు అనేసి ఈ వీడియో మొత్తం అయితే చూద్దామండి. మొత్తం చూస్తేనే మరి మనకు అర్థమవుతుంది. మరి ఇంకా సాయిబాబా గారు ఏం చెప్పబోతున్నారు.
మరి ఆ సందేశానికి వస్తే, తల్లి ఎంత అదృష్టం చేశావో తెలియదు, కానీ ఏ జన్మలో ఏ పుణ్యం చేశావో తెలియదు తల్లి, ఎంతటి అదృష్టం ఈరోజు నిన్ను వరించబోతుంది. మరి నీ సాయి నీ కోసం తీసుకురాబోతున్నాడు. ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తూ ఉంటుంది. మరి ఆ సమయాన్ని నువ్వు గనక వడిసి పట్టుకున్నావంటే మరి నీకంత ఆనందమైనటువంటి జీవి మరొకళ్ళు అయితే ఉండరు. నీ జీవితం కూడా అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయిలోకి నిన్ను తీసుకువెళ్ళడానికి ఆ యొక్క సమయం నీకు తోడ్పడుతుంది. మరి అలాంటి సమయం నీకు ఎప్పుడు వస్తుందని ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకుంటే ఈరోజు ఈ 3 అంకెల్లో ఒక అంకెను అదృష్టాన్ని దాచి తీసుకుని వచ్చాను. మరి ఈ 3 అంకెలు కూడా తాకినటువంటి బిడ్డలకి రేపటి నుంచే ఎంతో అద్భుతమైనటువంటి మంచి కాలాన్ని అయితే మొదలవుతుందని చెప్పాలి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి సంతోషాలు అలాగే ఎలాంటి అద్భుతమైనటువంటి ఆనందాలు ఇవన్నీ కూడా చూడాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ 3 అంకెల్లో ఒక అంకెనైతే మీరు తాకావంటే మరి నీ అదృష్టాన్ని పరిష్కరించుకోవచ్చు, పరీక్షించుకోవచ్చు తల్లి. మరి ఎందుకంటే ఇలా చెప్తున్నానంటే ఏ సాయి ఏరి కోరి కూడా అంతటి అదృష్టాన్ని తీసుకువచ్చాడు. మరి ఈ సాయి 1-2 రోజుల కోసం కాదు బిడ్డ, నీకు దాదాపు 10 ఏళ్ల వరకు నీ అదృష్టం అనేది నీ వెంటే ఉంటుంది. 10 ఏళ్లలో నువ్వు ఎంత సంపాదిస్తావో, ఎంత సాధిస్తావో అది నువ్వే ఆలోచించుకో. ఎన్ని ప్రణాళికలు వేయచ్చు నీ జీవితం కోసం, ఎన్ని అద్భుతాలు చేయొచ్చు, ఎన్ని కష్టాలు, కన్నీళ్ళ, దరిద్రాలు అన్నింటినీ కూడా నువ్వు వెనక్కి దోసేయచ్చు. ఎన్ని సంతోషాలు, ఆనందాలు నీ జీవితంలో, నీ యొక్క జీవితంలో వచ్చేలా చూసుకోవచ్చు. మరి ఇవన్నీ కూడా నువ్వు అన్నీ కూడా అద్భుతాలే తల్లి. మరి నువ్వు ఎన్నాళ్ళు పడినటువంటి బాధలు, అనుభవించినటువంటి కష్టాలు, భరించినటువంటి కష్టాలు ఇవన్నీ కూడా ఇక మీదట అవన్నీ కూడా పోతాయి తల్లి. మరి నీకు అన్నింటా కూడా ఈ సాయి నీకు రాసిస్తాడు తల్లి. మరి బిడ్డ, ఇది నీకు వచ్చేటటువంటి అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుంది. మరి 10 మందికి సహాయం చేసే విధంగా నువ్వు ఉండబోతున్నావు తల్లి. మరి ఇక ఈ 3 సంఖ్యల్లో అదృష్టం ఎక్కడ ఉంది, వారు ఎవరు, ఏ అంకెను ఎవరు తాకారు అంటే గనక రేపటి నుంచి అదృష్టం అనేది 2020, 2035 అంటే 2025 నుంచి 2035 10 సంవత్సరాల వరకు నీకు మహర్దశ పడుతుంది తల్లి. మరి ఈ రోజు నీ సాయి ముందు ఉంచబోతున్నాడు ఇది. అయితే ఈ 3 అంకెలు తాకినటువంటి బిడ్డలు రేపటి నుంచి 2035 సంవత్సరంలో కోట్లకు అధిపతులు అవుతారు. మరి ఇలాంటి మహర్దశను పట్టబోయేటువంటి భాగ్యవంతులు ఎవరు? మరి దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు నీ కోసం ముఖ్యంగా సమయాన్ని అయితే వృధా చేయకు తల్లి. ఈ సమయాన్ని వినియోగించుకో. మరి నీకు ఇది నీ కోసమే ఈ సందేశం. మరి తల్లి, నీకు రాబోయే కాలంలో నీకు అదృష్టంగా ఉండబోతుంది. ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే కనుక నువ్వు చూసినటువంటి ప్రతి ఒక్కటి కూడా నీ సొంతం అవబోతుంది. మరి ఈ 25 నుంచి 35 వరకు 10 సంవత్సరాలు కాలం కూడా నీ ఆస్తిపాస్తులు నీకు కలిసి వస్తాయి. అలాగే ఆస్తులు విలువ విపరీతంగా పెరిగిపోతుంది. నీ జీవితంలో కొత్త కొత్త వెలుగులు చూడబోతున్నావు. చేతిలో రూపాయి లేని వారు కూడా కోట్లకు పైబడి ఆస్తులు సంపాదించేటువంటి ఆ యొక్క తరుణం వచ్చేసింది బిడ్డ. మరి ఆ సమయం కూడా ఇదే అని చెప్పేసి బాబాగారు ఇప్పుడు చెప్తున్నారు. మరి ఇక ఆ డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరము. అయితే నీకు వచ్చే ఆదాయం లేక వాళ్లకు ఎవరో ఒకరికి దానం చెయ్యలేక నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు తల్లి. నువ్వు తప్పకుండా నీ యొక్క సమస్య ఏదైనా సరే నీకు అన్నీ కూడా తీరిపోతాయి. మరి నిన్ను ఆ యొక్క దేవుడు కరుణిస్తాడు. ఇక నువ్వు చేసేటటువంటి పాప కర్మల మీదే నీ యొక్క భవిష్యత్తు అనేది కూడా ఆధారపడి ఉంది. ఇది మాత్రం మర్చిపోకు తల్లి.
2025వ సంవత్సరం నుంచి 2035వ సంవత్సరం వరకు కూడా ఈ ముగ్గురు కూడా కోట్ల పైబడి ఆదాయాన్ని పొందబోతున్నారు. అంత ధనాన్ని నీకు పొందబోతున్నారు తల్లి. మరి ఇక ఇలా ధనాన్ని పొందేటువంటి ముగ్గురు అదృష్టవంతులు ఎవరు అంటే గనక, మొదటిగా ఇక్కడ 3 అంకెలు ఒక అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు రెండవ అంకె మొదటిగా అయితే ఈ రెండవ అంకెలను తాకినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సాయి కరుణా కటాక్షాల వల్ల ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అని అంటే అస్సలు నీ ఊహకు కూడా అందదు తల్లి. ఇది వరకు నువ్వు అసలు ఊహించినటువంటి ఆ యొక్క విషయాన్ని అయితే నువ్వు వింటావు తల్లి. నువ్వు ఇది విన్న వెంటనే నీ యొక్క ఆలోచన అనేది ఒక దేదీప్యమానంగా వెలిగిపోయి నీకు అదృష్టం కలగబోతుంది. సాక్షాత్ లక్ష్మీదేవి నీకు అనుగ్రహం ఇవ్వబోతుంది తల్లి. మరి అయితే ఇంతవరకు కూడా నీ జీవితంలో ఎన్నో మార్పులు తీసుకువస్తుంది. ఇక నీ జీవితం 2025వ సంవత్సరం నుంచి 2035 వరకు కూడా నిరంతరము కూడా నలుగురికి కూడా నీకు నచ్చిన సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటావు తల్లి. అంటే అంతటి స్థితి నీకు కలగబోతుంది. మరి ఇక వీలైనప్పుడు కూడా నీ సాయిని ధ్యానం అలాగే స్మరించుట, సాయిని దర్శించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు బిడ్డ. నీ సాయిని ఆలయానికి వెళ్ళి ఒక్కసారి నీ సాయి ఎదురుగా కూర్చుని సాయి యొక్క కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఒక కొద్దిసేపు నువ్వు మౌనంగా నీ యొక్క బాధలన్నీ కూడా, నీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా సాయి ముందు పెట్టావు అంటే, మరి ఒక కొద్దిసేపు నువ్వు యోగంలోకి వెళ్ళి ఆ యొక్క బాబాతో నువ్వు మాట్లాడుతూ నీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి కోరికలు తీర్చడానికి తీసుకొచ్చినటువంటి యొక్క అదృష్టానికి నీకు ధన్యవాదాలు బాబా. మరి నీ రోజు నీవు చెప్పినటువంటి యొక్క పరిహారాలు అలాగే నీవు చెప్పినటువంటి అదృష్టాల వల్ల నేను ఈ రోజు ఇంతటి స్థితిని అనుభవిస్తున్నాను, ఇంతటి ఆనందాన్ని అనుభవిస్తున్నాను, ఇంతటి సంతోషాన్ని అనుభవిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క భిక్ష నీదే తండ్రి అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా అనుకుంటావో మరి ఇవన్నీ కూడా నీకు చాలా మంచిగా జరిగిపోతాయి తల్లి. మరి ఆస్తులు కూడా పెడతావు. మరి నువ్వు ఎక్కడ ఉన్నా సరే ఎంత సంపాదించినా కూడా నీ గర్వాన్ని మాత్రం ప్రదర్శించకు బిడ్డ. మరి అక్కడే మళ్ళీ నువ్వు వెనక్కి రావాల్సి ఉంటుంది, పతనం కావాల్సి ఉంటుంది. ఎందుకంటే అలా కనిపించడం వల్ల నీ పతనాన్ని నువ్వే కోరుకుంటావు. దాన్ని అధిగమించి నువ్వు ఎప్పుడు కూడా సగర్వంగా సాయి వల్లే నీకు అనుగ్రహం కలిగింది కాబట్టి నువ్వు ఇది మాత్రం మర్చిపోవద్దు. అలాగే నీ ఇంట్లో ఉండేటువంటి ధనలక్ష్మిని ఎప్పటికప్పుడు నువ్వు ఒక గొప్పదైనటువంటి శక్తిగా భావించి ఆమె యందు నీకు గౌరవం చూపించి ఆ యొక్క మనీ గౌరవం అయితే ఇస్తే నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కిందకు దిగజార్చనీయదు. మరి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకుని అవసరంలో ఉన్న వారికే సహాయం చేయడం, అలాగే నిరంతరం కూడా కష్టపడుతూ ఉండు. అలాగే ఎవరైతే నీ దగ్గరికి వస్తారో నీకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉండు. మరి ఇది నీకు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి నువ్వు తప్పకుండా ఇది ఉపయోగపడుతుంది బిడ్డ. సహజంగా చాలామంది నీ మంచి గుణం అంటూ ఉంటారు, అలాగే నీ మంచి మనస్తత్వం కూడా కలిగిన దానివని అంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా మరి ఒకరి దగ్గర నుండి తీసుకోవాలనే ఆలోచన అయితే నీకు రాకూడదు తల్లి. అందరికన్నా కూడా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సహాయం చేయాలని నీ యొక్క మనస్తత్వానికి నేను నీకు తీసుకొచ్చినటువంటి గొప్ప కానుక తల్లి ఇది. మరి ఈ అవకాశం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది, నీ సాయి నీకు ఇవ్వబోతున్నాడు. మరి మంచి మంచి గుణాలు ఉంటాయి, అందుకోసమే ఈ అదృష్టాన్ని నీకు ఇచ్చాను కదా. మరి నీ దగ్గరికి కొండంత డబ్బు వచ్చి చేరుతుంది కదా, మరి కొండంత అదృష్టం వచ్చి చేరుతుంది కదా. మరి అది కూడా నువ్వు గర్వం అయితే నువ్వు ప్రదర్శించవద్దు. మరి ఆ గర్వం అనేది లేకపోతే నీ జీవితాంతం కూడా నువ్వు మహారాజులా బతకగలుగుతావు బిడ్డ. నీ సాయి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. అలాగే నీ ఆ తర్వాత అంకె ఏదైతే ఉందో అది రెండవ అంకె. ఆ రెండవ అంకెని ఎవరైతే తాకి ఉన్నారో వారు ఎలా ఉండబోతుంది అనేది నేను చెప్తాను తల్లి. 10 ఏళ్ల పాటు సాయి అనుగ్రహం వల్ల ఏం జరగబోతుంది, ఎలాంటి శుభవార్తలు అందుకోగలుగుతున్నారు, అలాగే ఎలాంటి భాగ్యాన్ని అందుకోగలుగుతున్నారు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చెప్తాను. ఎందుకంటే ఇంతకాలంగా నువ్వు పడుతున్నటువంటి కష్టాలు బాధలు చాలు తల్లి. అందుకోసమే ఈరోజు ఈ సాయి నీకు ఇంతటి అదృష్టాన్ని అయితే తీసుకుని వచ్చారు. మరి ఇక ఏదైనా సరే సాధించాలి అనే సత్తా ఉంటుంది చూడు, అది నీలో నాకు ఎంత మొండి ధైర్యం అంటే నీలో ఉన్నంత మొండి ధైర్యం నేను చూసి నేను ఆశ్చర్యపోయాను. మరి నువ్వు ఏదైనా సరే సాధించగలనన్న ధైర్యం అయితే నీకుంది తల్లి. మరి నువ్వు ఇలాంటి ధైర్యాన్ని పెట్టుకుని తీక్షణంగా మరి నీకు సింహం అయితే ఎంత తీక్షణంగా చూస్తూ గురి పెడుతుందో అంతకన్నా ఎక్కువగా నువ్వు యొక్క పనిలో నీ యొక్క పనిని ఒక అద్భుతమైనటువంటి సింహం స్వప్నంలా చూసుకుంటూ దాని అందే నువ్వు మనసు లగ్నం చేసి నీ యొక్క పనిని నెరవేర్చుకోవడానికి నువ్వెంత కష్టపడుతూ ఉన్నావో నాకు తెలుసు తల్లి. మరి అలాగా నువ్వు అనుకున్నది నీకు జరగాలి అంటే, నీ పనుల్లో ఆటంకాలు అనేవి రాకుండా ఉండాలి అంటే, నువ్వు విజయం సాధించాలి అంటే నువ్వు ఖచ్చితంగా నీ యొక్క ఈ యొక్క అదృష్టాన్ని నువ్వు వరించి తీరాలి తల్లి. మరి ఈ గొప్పతనం ఏంటో నలుగురికి తెలిసేటటువంటి శక్తి సామర్థ్యాలు సత్తా నీ యొక్క సొంతమైతే అవుతాయని చెప్పాలి తల్లి. మరి ఎలా ఉన్నా నీకు ఇది వరకు నీకు ఏం జరిగింది అంటే కనుక కొంచెం ఒడిదుడుకులు కష్టాలు వచ్చాయి. కానీ ఇక మీదట ఎలా ఉండబోతుంది అంటే నీ ఇల్లు ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండబోతుంది. ధన ధాన్యాలు, వస్తు వాహనాలు, ధనకనక అన్నీ కూడా నీకు వరించబోతున్నాయి, నీకు అందబోతున్నాయి తల్లి. అంటే ఎలా అంటే ఒక సింహం ఎలా అయితే తన వాళ్ళను ఏదైనా చేస్తే కనుక తన పంజా విసిరి దాడి చేసి వాళ్ళని రక్షించుకుంటుందో ఆ విధంగా నీ వాళ్ళ మీద ఎవరు నీడపడినా సరే అస్సలు నువ్వు సహించవు. ఎప్పుడూ కూడా బంధాలు గొప్పవి అని చెప్పేసి నువ్వు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటావు. కానీ నిన్ను అందరూ కూడా దూరం చేసుకుంటూ వస్తున్నారు. అది దురదృష్టం, వారి యొక్క దురదృష్టం అని చెప్పాలి బిడ్డ. నిజానికి చెప్పాలి అంటే అందరికంటే కూడా ఎంతో మంచి మనసున్న దానివి నువ్వు. మరి ఇక చాలా మంచి మనసు కలిగి ఉన్నావు కాబట్టే ఈరోజు నీకు ఇలాంటి ధర్మాన్ని నువ్వు కాపాడుకుంటూ వస్తున్నావు. మరి ఎన్ని పోగొట్టుకున్నా సరే ధర్మాన్ని మాత్రం నువ్వు వదలకుండా నువ్వు నిరంతరం కూడా ధర్మ మార్గంలోనే నడుస్తూ వచ్చావు అంతే. అందుకే ఈ ధర్మ మార్గాన్ని ఆచరించావు కాబట్టి, ఈ ధర్మ మార్గంలో నడుస్తున్నావు కాబట్టే ఇంతటి అదృష్టాన్ని సాయి నీ ముందుకు తీసుకుని వచ్చాడు. నువ్వు మర్చిపోకు తల్లి. ఇలాంటి అదృష్టాలు నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క ఆస్తులు పెంపుకోవడంలోనూ అలాగే నువ్వు ఇంకా సంపాదించిన ధనంలోనూ కొంత భాగాన్ని అయితే నువ్వు కంపల్సరీగా మంచి కార్యాలకైతే వినియోగించి తల్లి. నువ్వు ఖచ్చితంగా మార్పు అయితే చూస్తావు. మరి నీకు ఇంకా రెట్టింపు ధనాన్ని అయితే నీ సాయి నీకు సొంతం చేస్తాడు అని చెప్పేసి ఇంకా అలాగే రాబోయే రోజుల్లో కూడా నువ్వు ఎంతో ఆనందంగా ఉంటావు. మరి నువ్వు మంచిని మాట్లాడుతూ మంచిగా నడుచుకుంటూ కోపాన్ని తగ్గించుకుని మొండితనాన్ని తగ్గించుకుని ఉన్నావు అంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నీకే అలాంటి అదృష్టం నీకు ఎంతో ఆనందంగా జరగబోతుంది. అలాగే సామరస్యంగా, సానుకూలంగా, శాంతియుతంగా ఏవైనా సరే నీ పనులు చక్కబెట్టుకున్నావు అంటే అలాగే నీ అదృష్టాన్ని సొంతం చేసుకుంటావు తల్లి, ఉపయోగించుకుంటావు. అలా కాకుండా కోపాన్ని ప్రదర్శిస్తూ మొండిగా ఉంటే మాత్రం నేను కూడా ఏం చేయలేను తల్లి, ఈ అదృష్టాన్ని నువ్వు సాధించలేవు. మరి జాగ్రత్తగా ఉండు. ఇక మరి మూడవ అంకె, ఈ అంకెను తాకినటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఈ 2025, 26, 2035 10 సంవత్సరాల మధ్య వీరు మహా దశ అయితే తిరగబోతుంది. మరి వారి దశ ఏ విధంగా ఉండబోతుందంటే ఈ సాయి నీకు అనుగ్రహిస్తున్నాడు తల్లి. ప్రతి ఒక్కటి కూడా నీకు చెప్తాను ఏం జరగబోతుంది అనేది. ఎందుకంటే అదృష్టం అనేది నీకు రాబోతుంది. నువ్వు ఎలా ఉంటావు అంటే చాలా ధైర్యంగా ఉంటావు, ధనవంతురాలు, గుణవంతురాలు, విద్యావంతుడిగా ఉండబోతున్నావు. ఇక నీ కష్టాల నుండి బయటపడిపోతున్నావు. ఉన్నతమైనటువంటి శిఖరాలు ఎదగడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి తరుణం అని చెప్పాలి తల్లి. మరి ఈ 10 సంవత్సరాల వరకు నీ ఆదాయం కోట్లు దాటుతుంది. మరి నువ్వు అర్థం చేసుకోవాలి. మరి నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్క అంశాన్ని కూడా నువ్వు ప్రతి ఒక్క విషయాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి బిడ్డ. మరి నీకు నచ్చిన దానిలో 10 మందికి సహాయం చేస్తూ ఉండు. నీకు వచ్చిన దాంట్లో 10 మందికి సహాయం చేస్తూ ఉండు. వెళ్ళే రోజుల్లో నీకు అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. నీకు ఎన్ని సంవత్సరాలు ఈ 10 సంవత్సరాల కాలంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే నీ యొక్క అదృష్టాన్ని నువ్వు పరీక్షించుకోగలుగుతావు. అలాగే నీ యొక్క ఉన్నత శిఖరాలను నువ్వు అధిరోధించగలుగుతావు. నువ్వు రాసిపెట్టుకో తల్లి. ఎందుకంటే ఎంతటి అదృష్టాన్ని సాయి నీ ముందుకు తీసుకుని వచ్చాడు అంటే మరి ఈ యొక్క 10 సంవత్సరాలు కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం అయితే లేదు తల్లి. నీకు కోట్ల ఆస్తులు అయితే నీకు కలగబోతున్నాయి తల్లి. నువ్వు ఏది పట్టుకున్నా సరే అది బంగారం అయిపోతుంది తల్లి. మరి అలాంటి అద్భుతమైనటువంటి లాభాలన్నీ తెచ్చిపెట్టినప్పుడు మరి నీ ఇంటిలో ఆనందాలు అనేవి వెల్లివిరుస్తాయి. నీ పిల్లల్లో ఆనందాలు, ఆరోగ్యాలు అన్నీ కూడా బాగుంటాయి. ఎటు వెళ్ళినా సరే, ఏం చేసినా సరే నీకు అంతా కలిసి వస్తుంది. ప్రతి పని కూడా నీకు అన్నీ అనుకూలంగా మారిపోతాయి. విజయం నీ వెంట ఉంటుంది. సమాజంలో నీకు పేరు ప్రతిష్టలు, అలాగే కీర్తి, అలాగే నీకు ఐశ్వర్యం ఇవన్నీ కూడా పెరుగుతాయి. మరి ఎవరైతే ఈ 3 అంకెలను తాకారో మరి ఆ బిడ్డలకి అందబోతున్నటువంటి గొప్ప అదృష్టం కదా మరి ఇది. మరి ఈ యొక్క ముగ్గురులో ఒకరికి చెప్పాను కదా, మరి మీకు ఇద్దరికి అదృష్టం అయితే వరించబోతుందని. మరి బిడ్డ, నీకు కావలసినటువంటి సమయాన్ని నీకు ఏది కావాలో ఆ సమయానికి అందిస్తూనే ఉంటాను తల్లి. మరి నీ చెయ్యి ఎప్పటికీ విడవను తల్లి. నా బిడ్డల చెయ్యి నేను ఎప్పుడైనా విడుచుకుంటానా? ఒక తండ్రికి తల్లికి మరి బిడ్డలు ఉంటే మరి బిడ్డలందరినీ కూడా సమానంగానే చూస్తారు కానీ ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ అయితే చూడరు కదా. అలాగే నేను మీ అందరినీ కూడా నేను సమానంగానే చూస్తాను. మీ అందరూ కూడా నాకు చాలా అద్భుతమైనటువంటి ప్రాణప్రదమైనటువంటి బిడ్డలు. మరి మీలాంటి వారు నేను ఎప్పుడు కూడా నేను దూరం చేసుకోను తల్లి అంటూ బాబా గారు ఎంతో అద్భుతమైనటువంటి సందేశం మన ముందుకైతే వచ్చారండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చిందని భావిస్తున్నాను. మరి రేపు మరి ఒక అద్భుతమైనటువంటి బాబా గారి సందేశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.